అల్వాల్ దగ్గర వెంకటాపురం అనే ఊరికి సంబంధించిన ముగ్గురు పిల్లలు బతుకమ్మ సెలబ్రేషన్స్ అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళు బస్ ఎక్కి ఓయూ క్యాంపస్ కి వచ్చారంట. అసలు వాళ్ళ స్కూల్ ఎక్కడుంది, ఓయూకి ఎందుకు వచ్చారు? బస్ స్టాండ్ లో కూర్చొని అటు ఇటు అటు ఇటు చూసుకుంటా ఉన్నారంట. అది ఒక అతను గమనించి ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళాడంట. సరే మేము తీసుకెళ్తాము, మీరైతే ఎవరికి చెప్పొద్దు, మేము తీసుకెళ్తాము యాదగిరిగుట్టకి అని చెప్పి అమ్మాయిలకి ఏం తెలియనట్టుగా అబ్బాయిలు ఓయూ బుక్ చేసి వీళ్ళు ఊర్లో అంతా చూసి చుట్టుపక్కల చూసి ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. మరి నైట్ అంతా ఏం చేశారు? స్కూల్ కి ఏ టైంకి వెళ్తున్నారు, ఏ టైం నుంచి వస్తున్నారు, ఏంటి అనేది కూడా ఆలోచించారు. ఆలోచించకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా అమ్మాయిల పైన అత్యాచారం జరిగింది అబ్బాయిల నుంచి అని చెప్పి ఇప్పుడు అబ్బాయిల్ని లోపల పెట్టారు. నమస్తే, welcome to our channel. So నేను ఇవాళ ఒక స్టోరీ అయితే చెప్తాను. అది మీకు నమ్మకంగా ఉందో లేదో అయితే మీరైతే చెప్పండి. నాకైతే నమ్మాలని లేదు. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఈ స్టోరీ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఒక స్టోరీ చెప్తాను వినండి ఇప్పుడే. అయితే అల్వాల్ దగ్గర వెంకటాపురం అనే ఊరికి సంబంధించిన ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు అయితే 9th class అయితే చదువుతున్నారంట. ఒక రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కి స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తున్నారు, మేము వెళ్ళాలి అన్నట్టుగా చెప్పి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారంట. అదే స్కూల్కి వెళ్తామని చెప్పి చెప్పారంట వాళ్ళ పేరెంట్స్ తోటి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. వాళ్ళు బస్ ఎక్కి ఓయూ క్యాంపస్కి వచ్చారంట. అసలు వాళ్ళ స్కూల్ ఎక్కడుంది, ఓయూకి ఎందుకు వచ్చారు నాకైతే అర్థం కావలేదు. మీకు కూడా ఇక్కడ డౌటే వచ్చి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఓయూ దగ్గర వచ్చిన తర్వాత ఓయూ దగ్గరలో సంబంధించిన బస్ స్టాండ్లో కూర్చొని అటు ఇటు అటు ఇటు చూసుకుంటా ఉన్నారంట. అయితే అది ఒక అతను గమనించి ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి అసలు ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయిలతోటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కున్న తర్వాత కొంచెము లైక్ అబ్బాయిని మంచితనంగా చూసుకోవడానికి అబ్బాయిని నమ్మేలాగా అబ్బాయి కొన్ని మాటలు చెప్పాడంట ముగ్గురు అమ్మాయిలకి. ఓకే, దాని తర్వాత అబ్బాయి అడిగాడంట, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అంటే మేము యాదగిరిగుట్టకి వెళ్ళాలనేసి అనుకుంటున్నాము అని చెప్పి చెప్పారంట అమ్మాయిలు. సరే మేము తీసుకెళ్తాము, మీరైతే ఎవరికి చెప్పొద్దు, మేము తీసుకెళ్తాము యాదగిరిగుట్టకి అని చెప్పి అబ్బాయి చెప్పాడంట. తర్వాత ఓకే అన్నారంట అమ్మాయిలు. ఓకే అన్న తర్వాత అబ్బాయి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరికి అబ్బాయిలకి ఫోన్ చేసి రమ్మని చెప్పారంట. అప్పటికి ఇంకా లాస్ట్కి వీళ్ళు ముగ్గురు ముగ్గురు కలిసిపోయి యాదగిరిగుట్టకి వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకున్నారట. ఇక్కడి వరకు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో దీని తర్వాత ఒక విచిత్రం ఏంటంటే, వాళ్ళు చెప్పడం, ఈ స్టోరీ అంతా నేను కాదు చెప్పేది, వాళ్ళు చెప్పడం అన్నమాట. అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళు చెప్పడం వల్ల. సో దీని తర్వాత ఆ అమ్మాయిలకి ఏం తెలియనట్టుగా అబ్బాయిలు ఓయో బుక్ చేసి అమ్మాయిల్ని తీసుకెళ్లారంట. ఓకే, తీసుకెళ్లారు, అమ్మాయిలకి తెలియదు పాపం, వెళ్ళిపోయారు. ఓయోలో ఉన్నారు, స్టే చేశారు నైట్ అంతా. మార్నింగ్కి రాలేదంట. మార్నింగ్ అమ్మాయిల స్కూల్లో నుంచి ఫోన్ వచ్చిందంట పేరెంట్స్కి, ఏంటి మీ పిల్లలు రాలేదు ఇంకా, బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని చెప్పేసి స్కూల్లో నుంచి ఫోన్ చేశారంట పేరెంట్స్ అయితే, పేరెంట్స్కి. ఓకే, దీని తర్వాత పేరెంట్స్ అయ్యో అమ్మ ఆల్రెడీ స్కూల్ కని బయలుదేరిపోయారు నిన్న, అంటే ఎంత దూరం ఉంటుంది స్కూల్ నాకు అర్థం కాదు, నిన్ననే బయలుదేరిపోయారంట స్కూల్కి, ఇంకా ఇప్పటి వరకు చేరుకోలేదు అన్నట్టుగా వీళ్ళ ఆలోచన అన్నమాట. దాని తర్వాత స్కూల్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ఊర్లో తెలిసిన వాళ్ళకి అందరికీ అడిగారంట, రిలేటివ్స్కి ఫోన్ చేసి అడిగారంట, పిల్లలు వచ్చారా అది ఇది అని చెప్పేసి, ఇది ఇంకా ఇట్లా కాదు, ఎవరిని అడిగినా ఏం చెప్పట్లేదు అని చెప్పేసి అప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇట్లా అట్లా కనుక్కొని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అమ్మాయిల్ని తీసుకొచ్చి అమ్మాయిలకి కౌన్సిలింగ్ ఇచ్చారంట. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయిల్ని టెస్ట్ చేపిస్తే అవును వీళ్ళ పైన అత్యాచారం జరిగింది అబ్బాయిల నుంచి అని చెప్పి చెప్పారంట. దాని తర్వాత అబ్బాయిల్ని జైల్లో వేసేసారంట. అసలు నాకైతే అమ్మాయి నమ్మాలని లేదు. ఎందుకు అంటే వన్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్స్ మహా జరిగితే 7 to 8 అనుకోండి, నైట్ 7 లేదా 8 వరకు అవుతున్నాయి అనుకోండి. వాళ్ళు ఒక గంట ఇంటికి వెళ్ళాలనుకుంటే కూడా 9 లోపు అయిపోతుంది. అప్పటికన్నా తల్లిదండ్రులకి అంటే ఆ డౌట్ రాలేదా ఏంటి అమ్మాయిలు ఇంకా రాలేదని చెప్పేసి నైట్ అంతా సాఫీగా పడుకొని మార్నింగ్ స్కూల్ వాళ్ళు ఫోన్ చేసేంత వరకు వాళ్ళకి తెలీదా ఏంటి అమ్మాయిలు ఇంకా రాలేదు అని చెప్పేసి? నైటే వాళ్ళు అంటే ఆ డౌట్ వస్తే నైటే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడమా, చుట్టుపక్కల చూడడమా ఇదంతా చేస్తారు. నైట్ అంతా సైలెంట్ ఉండి స్కూల్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత వీళ్ళు ఊర్లో అంతా చూసి చుట్టుపక్కల చూసి ఫోన్లు చేసి ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. మరి నైట్ అంతా ఏం చేశారు? మీకు తెలిసే కదా ఇదంతా చేసింది. ఓకే, దీని తర్వాత ఇది ఒక డౌట్ అన్నమాట. అంటే పేరెంట్స్ అందరూ నైట్ ఆలోచించుకోకుండా మార్నింగ్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అప్పటికి ఆలోచించారు వాళ్ళు, అంతేగాని వాళ్ళంతకు వాళ్ళు నైట్ ఆలోచించుకోకుండా హ్యాపీగా పడుకున్నారంట. సో ఇది ఇక్కడ ఒక డౌట్. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు అబ్బాయి వచ్చి మాట్లాడి యాదగిరిగుట్టకు తీసుకెళ్తాను అన్నప్పుడు వెళ్ళిపోయారంట. సరే, ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఈ క్లాసెస్ నుంచి కూడా మైండ్ మెచ్యూర్ అయి ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళకు ప్రతిదీ నేర్పించారు పేరెంట్స్. గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది, ఎవరు పిలిస్తే బయటికి వెళ్ళాలా, ఎవరు పిలిస్తే బయటికి వెళ్ళకూడదు, ఎవరితోటి వెళ్ళాలి అని చెప్పి ఇవన్నీ నేర్పించారు. ఈవెన్ చిన్న పిల్లలకు తెలిసింది 9th class పిల్లలు మైనర్ అంట. సో ఓకే, 9th class పిల్లలకి తెలీదా? అంటే వీళ్ళు పిలవగానే లేదు మేము కూడా వస్తాము అంటే వాళ్ళు ఒప్పుకోవడము, సరే ఒప్పుకున్నారు, వెళ్ళిర్రు. ఎక్కడికి? యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళిర్రు, దర్శనం కంప్లీట్ చేసేసుకున్నారు. అక్కడ నాకు తెలిసి ఒక 6-7 అయింటది దర్శనం అయిపోయేటప్పటికి. దాని తర్వాత ఓయోకి వెళ్దామంటే ఎందుకు వెళ్ళారు వీళ్ళ అమ్మాయిలే, ఎందుకు యాక్సెప్ట్ చేశారు? అబ్బాయిలు పరిచయం లేనిదే నీకు ఒక 2 minutes మాట్లాడితే పరిచయం వచ్చిన అబ్బాయి ఓయోకి పిలిస్తే వెళ్తారా? కొంచెమన్నా సెన్స్ ఉండాలి కదా అమ్మాయిలకి, అమ్మాయిల పేరెంట్స్కి కూడా. సో ఇవన్నీ ఆలోచించండి ఫస్ట్. అసలు ఏంటి, ఎలా వెళ్తున్నారు వాళ్ళు, స్కూల్కి ఏ టైంకి వెళ్తున్నారు, ఏ టైం నుంచి వస్తున్నారు, ఏంటి అనేది కూడా ఆలోచించాలి. ఆలోచించకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా అమ్మాయిల పైన అత్యాచారం జరిగింది అబ్బాయిల నుంచి అని చెప్పి ఇప్పుడు అబ్బాయిల్ని లోపల పెట్టారు. చూస్తున్నారు కదా సొసైటీలో అబ్బాయిలందరూ ఎవరైనా సరే అమ్మాయిల్ని మలుపుకోవాలనే చూస్తున్నారు. అది తెలిసి కూడా ఒక 2 minutes మాట్లాడిన అబ్బాయి తోటి నువ్వు యాదగిరిగుట్టకి వెళ్ళి దర్శనం చేసుకొని ఓయోకి వెళ్ళేసి మార్నింగ్ ఇంటికి వస్తారా అంటే ఏంటి? అబ్బాయి మీకు ముందే తెలిస్తేనే మీరు అంత ఈజీగా వెళ్తారు ఎవరైనా సరే. ముందు తెలియకోకుండానే ఒక 2 minutes పరిచయం తోటి అంతా తిరిగేసి వస్తారా? తిరిగేసి వచ్చిన తర్వాత కూడా అమ్మాయిలు ఏంటి ఎక్కడికి వెళ్ళారంటే నిజం చెప్పలేదంట. కొద్దిగా గట్టిగా అడిగేటప్పటికి బయట పెట్టారంట ఏంటి నిజం అనేది. ఆ నిజం అంట ఇదంట. సో మీకైనా నమ్మాలనిపిస్తుందా ఆ విషయం ఏంటో? నైట్ అంతా ఏం చేశారు వాళ్ళ పేరెంట్స్? ఒక 2 minutes మాట్లాడంగానే యాదగిరిగుట్టకి వెళ్ళి దర్శనం చేసుకొని అటు నుంచి అటు యాదగిరిగుట్టలో బుక్ చేసుకున్నారంట, ఓయో బుక్ చేసుకున్నారు. ఆ లాడ్జ్ కూడా మేజర్ అయితేనే అమ్మాయిలకి ఇస్తారు. అలాంటిది ఇప్పుడు ఒక రూల్ కూడా వచ్చింది, అంటే పెళ్ళైన వాళ్ళు వెళ్తేనే లాడ్జ్కి పర్మిషన్ ఉంది. పెళ్లి కాని వాళ్ళు ఇట లవర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా ఎవ్వరికి అమ్మాయిలకి అబ్బాయిలకి అలో లేదు. అట్లాంటిది అమ్మాయిలు మైనర్ అని తెలిసిన తర్వాత కూడా లాడ్జ్ వాడు ఎట్లా పర్మిషన్ ఇచ్చాడు? సరే అమ్మాయిలకి తెలియకుండా అది లాడ్జ్ అని తెలియకుండా అమ్మాయిలు లాడ్జ్కి వెళ్ళిపోయారు. కనీసము సెన్స్ ఉండాలి కదా. ఎందుకంటే వాళ్ళు 3 రూమ్స్ బుక్ చేసుకున్నారంట, అంటే ముగ్గురు కదా, అబ్బాయి అమ్మాయి, అబ్బాయి అమ్మాయి, అబ్బాయి అమ్మాయి. సో ఇక్కడన్నా అర్థం అవ్వలేదా వాళ్ళు ఏదో మమ్మల్ని ట్రాప్ లో దింపుతున్నారు అన్నట్టుగా అమ్మాయిలకి అర్థం కాలేదా అప్పటికైనా కూడా? అంటే ఏంటి, మీరు ఎవరు పిలిస్తే వాళ్ళతోటి రూమ్కి వెళ్ళిపోతారా? దర్శనం అంటే ఓకే, రూమ్స్ సపరేట్గా ఎవరైనా సపరేట్గా తీసుకుంటానంటే వెళ్తారా? మీరు అప్పటికైనా అడగలేదా వాళ్ళని, అయ్యో ఎందుకు మేము ముగ్గురం ఒక రూమ్లో ఉంటాం, మీరు ముగ్గురు ఒక రూమ్లో ఉండండి అని చెప్పేసి? ఓకే, వాళ్ళు మీ సేఫ్టీ గురించి ఆలోచించి రూమ్స్ తీసుకున్నారే అనుకోండి, మీకు ఆ టైంలో అనిపించలేదా మేము ముగ్గురం ఒక రూమ్ లో ఉంటాం, మీరు ముగ్గురు అబ్బాయిలు ఒక రూమ్ లో ఉండండి అని చెప్పి? అది అడగలేరా అబ్బాయిల్ని? ఏం తెలియకుండా అబ్బాయిలతోటి రూమ్ లోకి వెళ్ళి సాఫీగా మంచిగా ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేసి మార్నింగ్ వచ్చి అబ్బాయిల్ని స్టేషన్లో పెట్టిర్రు. అబ్బాయిల గురించి తెలిసి కూడా ఇంత దారుణాకి మీరు వెళ్ళి యాదగిరిగుట్టకి వెళ్ళి ఓయోకి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు. సొసైటీలో చూస్తూనే ఉన్నారు, ప్రతి చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్తూనే ఉన్నారు. అబ్బాయిలు ఏదైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, అమ్మాయి ఎంకరేజ్ చేస్తేనే అబ్బాయి అటు సైడు ముందుకు వస్తాడు అమ్మాయికి ఏదైనా చేయడానికి. వన్స్ అమ్మాయి వద్దు అని చెప్తే ఏ అబ్బాయి కూడా దగ్గరికి రాడు. అట్లాంటిది నువ్వు అంటే ఈ అమ్మాయిలు, ఈ ముగ్గురు అమ్మాయిలు ఏది సపోర్ట్ చేయకుండానే అబ్బాయిలు అత్యాచారం చేసేసి మంచిగా ఎంజాయ్ చేసి వస్తారా? ముగ్గురు అమ్మాయిలు యాదగిరిగుట్టకి ఎట్లా వెళ్ళారు? బైక్ లో వెళ్ళారా, బస్సులో వెళ్ళారా? బైక్లలోనే తీసుకెళ్ళింటారు కదా. సో మీరు ఇక్కడన్నా ఆలోచించండి. ఒక స్టోరీ చెప్తున్నారు, పేరెంట్స్ వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తున్నారు, ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, మార్నింగ్ వచ్చి మా అమ్మాయిలు చెప్పే వరకు మాకు తెలీదు, మార్నింగ్ మేము అమ్మాయిల్ని గట్టిగా అడిగే వరకు వాళ్ళు చెప్పలేదు అంటే నైట్ అంతా మీకు తెలివి ఎక్కడికి పోయింది? నైట్ అంతా అమ్మాయిలు రాలేదు, అప్పుడు ఏం చేశారు? నైట్ అంతా మంచిగా నిద్రపోయారుగా. మార్నింగ్ వచ్చి అమ్మాయిలు వచ్చేంత వరకు మీకు తెలీదా? సో ఓకే, ఇక్కడ సొసైటీలో ప్రతి అబ్బాయి కూడా, ప్రతి అబ్బాయి అనను, ఎందుకంటే కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. ఏ అబ్బాయి అయినా సరే కొంచెం అమ్మాయి దగ్గరకు వచ్చి వాళ్ళ ట్రాప్లకు దించుకుందాం అన్నట్టుగానే ఉంటారు. దిగే వాళ్ళు దిగిపోతారు, లేదంటే పక్కకి వెళ్ళిపోతారు, వీళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోతారు. అలాంటిది వీళ్ళు 2 minutes పరిచయానికి వెళ్ళిపోయారంటే అర్థం చేసుకోండి. 2 minutes పరిచయం కాదు, వాళ్ళకి ఎప్పటి నుంచో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉంది. సో పరిచయం ఉంది కాబట్టే ఆ అబ్బాయిలు చెప్పారు, ఫలానా ప్లేస్కి రండి, ఇక్కడ నుంచి యాదగిరి గుట్టకి వెళ్దాం, అక్కడ నుంచి బుక్ చేసుకుందాం ఓయోస్, దాని తర్వాత మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా ప్రీ ప్లాన్డ్ తోటే వాళ్ళు వచ్చారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరిది తప్పు ఉంది, అమ్మాయిలది తప్పు ఉంది, అబ్బాయిలది తప్పు ఉంది, మెయిన్ గా పేరెంట్స్ది తప్పు ఉంది. ఎందుకు అంటే స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్ళి ఒకవేళ సెలబ్రేషన్స్ జరిగితే కూడా 7 to 8 వరకు జరుగుతుంది. ఆ తర్వాత అమ్మాయిలు రాలేదంటే ఏ పేరెంట్స్ కి కూడా కనీసము ఒక 1 hour late అయితేనే కూడా పేరెంట్స్ భయపడి వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేయడం జరుగుతుంది. అలాంటిది నైట్ అంతా రాలేని అమ్మాయిలకి కూడా పేరెంట్స్ ఏమి ఎవరిని ఇన్వెస్టిగేషన్ చేయకుండా పడుకొని నైట్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత వీళ్ళు యాక్షన్ తీసుకున్నారంటే అర్థం చేసుకోండి. ఆల్రెడీ పేరెంట్స్ కి కూడా తెలిసే ఇదంతా చేశారు. కానీ ఇప్పుడు అబ్బాయిల్ని ఇరికించేదానికి ఇదంతా చేస్తున్నారు. నేను ఒకటి చెప్పేది ఏంటంటే అమ్మాయిలకి శిక్ష పడాలి. ఎందుకంటే అమ్మాయిలకి ముందే తెలుసు ఇదంతా, అబ్బాయిలు తెలుసు, పరిచయం ఉంది కాబట్టి యాదగిరి గుట్టకి వెళ్ళారు, ఓయోకి వెళ్ళారు, హ్యాపీగా ఇంటికి వచ్చారు.
సో వీళ్ళని సపోర్ట్ చేసిన పేరెంట్స్ని కూడా శిక్ష వేయాలి. ఓకే, దీనికి ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా ఏం డీటెయిల్స్ వస్తాయి ఏంటి అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే పేరెంట్స్ అమ్మాయిల్ని సేఫ్ జోన్ లో పెట్టుకుండేదానికి ఏదైనా చెప్పారు, ఏదో ఒకటి చెప్పి అబ్బాయిని అయితే లోపలికి తోసేశారు. సో అబ్బాయిలు కూడా ఆలోచించండి, నేను ఒక అమ్మాయి అయి ఉండి కూడా అమ్మాయిల గురించి ఇట్లా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, అమ్మాయిలు ఎంత దారుణంగా చేశారు ఏంటి అనేది కూడా. ఓకే, ఇక్కడతోటైతే ఇది స్టాప్ చేద్దాము. అక్కడైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా దాని తర్వాత ఏం ఇన్ఫర్మేషన్ ఏందో వస్తుందని కూడా మనం చెప్దాము. Okay, thank you.